ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం 5 ఫిబ్రవరి నుండి గురువు యొక్క వక్రగమనం సమాప్తమవుతోంది. మే 14 వరకు వృషభ రాశిలో డైరెక్ట్ మోషన్లో ఉంటాడు. సో ఈ గురువు యొక్క వక్రగమనం సమాప్తం అవటం మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అయితే ఈ వీడియోలో నేను చెప్పేవి రాశి ఫలితాలు మాత్రమే. ఇవి కొంతమందికి వర్తిస్తాయి, కొంతమందికి వర్తించవు. సో మీ అత్యధిక ఫలితాలు మీ జన్మజాతకం మీద, పర్సనల్ హారోస్కోప్ మీద ఆధారపడి ఉంటాయి. మీ జన్మజాతకం తర్వాత పర్సనల్ హారోస్కోప్ తెలుసుకోవాలనుకున్నవారు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఫోన్ నెంబర్కి సంప్రదించండి. పూర్తి జాతక వివరాలు అందించడం జరుగుతుంది. ఇంకా నా ఛానల్లో memberగా జాయిన్ అవ్వదలుచుకున్న వారు జాయిన్ బటన్ ద్వారా, అంటే ఛానల్లో ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా memberగా జాయిన్ అవ్వచ్చు. మీకు విశేషమైన డిస్కౌంట్స్, తర్వాత మంచి అడ్వాంటేజెస్ ఉంటాయి. ఇక ఛానల్ విజిట్ చేసేవారు షాప్ కంపల్సరీగా విజిట్ చేయండి, కొన్ని మంచి వస్తువులు దొరుకుతాయి. సో మిథున రాశి వారికి గత అక్టోబర్ నుండి ఉన్న విశేషమైన చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ దాదాపు ఆల్మోస్ట్ తగ్గుముఖం పడతాయి. భార్యాభర్తల మధ్య కానీ, వ్యాపార భాగస్వాముల మధ్య కానీ వచ్చిన విభేదాలన్నీ అంతరిస్తాయి. దాదాపు చర్చలతో పరిష్కరించుకుంటారు. విదేశాలకు వెళ్ళి దూర ప్రాంతంలో వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. తర్వాత అంటే ఇప్పుడే జాబ్ చేయటం అంత చేంజ్ చేద్దాం అనుకున్న వారికి అంత మంచి పరిణామం కాదు. మే వరకు వెయిట్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా సబ్ కాన్షియస్ మైండ్ అంటే అంతర్గత మానసిక స్థితిలో ఉన్న భయాలు, ఆందోళనలు తగ్గుతాయి. అనారోగ్యం చాలా వరకు తగ్గి మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. గృహ నిర్మాణం చేయాలనుకున్న వారికి లేదా స్థిరాస్తులు కొనాలి, అమ్మాలి అనుకున్న వారికి మంచి శుభ పరిణామాలు ఉంటాయి. అంటే విలువ పెరుగుతుంది, వాటి ఆస్తుల విలువ పెరుగుతుంది. తల్లితోనూ బంధువులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత గృహంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. డొమెస్టిక్ పీస్ ఏదైతే మీకు డిస్టర్బ్ అయిందో అది మంచిగా ఉంటుంది. గృహోపకరణాలు తీసుకుంటారు. గృహంలో మరమ్మతులు అవి చేయించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. మంచి వాహనం కొంటారు. ఇంకా మంచి మానసిక స్థితి కలిగి ఉంటారు. సో గురువుకి సంబంధించి పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు చూస్తారు.